స్వామివారు గత ఐదు వందల సంవత్సరాల క్రితం రెడ్డిరాజుల పరిపాలన స్వామివారు వెలిశారు. అప్పటి నుంచి కూడా స్వయంభు క్షేత్రంగా ఖమ్మం పట్టణంలో ఎక్కడా లేని విధంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఆలయం రెండు వేల ఒకటి నుండి దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకున్న తర్వాత ధర్మకర్తల మండలి వారు ఏర్పడి అప్పటి నుంచి కూడా భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని అధిక సంఖ్యలో స్వామివారికి అభిషేకాలు, నిత్య హారతులు, కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నవి. మరియు ఆలయంలో ప్రతి నెల శుద్ధ షష్ఠి రోజు శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవం మరియు మాస శివరాత్రి రోజు శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవము, తదుపరి అన్నదాన కార్యక్రమం జరపడుతుంది. ఈ కార్తీక మాసం పర్వదినాల్లో ప్రతిరోజు కూడా ఉదయం నాలుగు గంటల నుండి కూడా స్వామివారికి విశేషంగా ఏకాద ఏకవార రుద్రాభిషేకములు మరియు లఘు అభిషేకములు. ప్రతి సోమవారం భక్తుల రద్దీ దృష్ట్యా కూడా భక్తులందరూ కూడా దర్శనం కావాలని చెప్పి లఘు అభిషేకాలు ఏర్పాటు చేశాము. మరియు సాయంకాలం రాత్రి ఎనిమిది గంటలకు ఏకాదశ హారతులు, నీరాజన మంత్రపుష్పం ఉంటుంది. ప్రతి సోమవారం స్వామివారికి ఎనిమిది ముప్పై నిమిషాలకు పల్లకీ సేవ, తదుపరి తొమ్మిది గంటలకు ఏకాదశ హారతులు, నీరాజన మంత్రపుష్పం ఉంటుంది. మరియు మాస శివరాత్రి రోజు లక్ష బిల్వార్చన, మహన్యాసపుర ఏకాదశ రుద్రాభిషేకము, తదుపరి సాయంకాలం ఏడు గంటల రుద్రహోమం, తదుపరి కళ్యాణ మహోత్సవం జరపడుతుంది. మరియు ప్రతి నెల ఆరుద్ర నక్షత్ర రోజు స్వామివారికి విశేషంగా ప్రదోషకాలంలో సహస్రనామార్చన, నీరాజన మంత్రపుష్పం ఉంటుంది. మరియు గౌరీ పాడ్యమి రోజు మహావైభవంగా మహిళా భక్తుల సామూహిక కుంకుమార్చనలు, మహా అన్నదాన కార్యక్రమం జరపడుతుంది. దాదాపు ఒక ఇరవై వేల మంది ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొంటారు. మహిళా భక్తులు మినిమం ఒక నాలుగు నుంచి ఐదు వేల మంది మహిళలు కుంకుమార్చనకు పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మరియు మాస శివరాత్రి తదుపరి తెల్లవారి స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. మహావైభవంగా మహిళా భక్తుల కోలాటాల మధ్య అర్చకుల దేవాదాయ శాఖ నిర్వహణాధికారి ఆధ్వర్యంలో మరియు భక్త మండలి సభ్యుల ఆధ్వర్యంలో మహావైభవంగా ఊరేగింపు జరుగుతుంది. ప్రతి ఒక్క రోజు కూడా ప్రతిరోజు విశేషమైనటువంటి అభిషేకాల కార్యక్రమం జరుగుతాయి ఈ యొక్క ఆలయంలో. ఖమ్మం పట్టణంలో ఉన్న భక్తులే కాకుండా వివిధ ఊర్ల నుంచి కూడా, హైదరాబాద్ కానీ ఇతర ఊర్ల నుంచి కూడా స్వామివారి దర్శనానికి భక్తులు వస్తున్నారు వేలాది మందిగా. ప్రతి ఒక్కరు కూడా ఇక స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. స్వయంభు క్షేత్రం శ్రీ గుంటుమల్లేశ్వరం దేవస్థానం, అర్చకులు దాములూరు కృష్ణ శర్మ. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హర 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 నమ సోమాయ రుద్రాయ నమ తామ్రాయ చరుణాయ నమ శంఖాయ పశుదే ఉగ్రాయ భీమాయ నమగ్రే దూరే వదాయ శేషవృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయోపవే చ నమ శంకరాయ మయస్కరాయ నమ శివాయ చ శివతరాయ చ హర హర నమో పార్వతీపదే హర హర మహాదేవ హర. ఆలయంలో ప్రతి బుధవారం గణపతికి అభిషేకం ఉంటుంది. మంగళవారం కాలసర్పదోష నివారణకి, వంశాభివృద్ధికి, సత్సంతానం కోసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి మరియు రాహుకేతు పూజలు ఉంటాయి ఆలయంలో. ప్రతి గురువారం శ్రీ మేధా దక్షిణామూర్తి, ఖమ్మం పట్టణంలో ఎక్కడా లేదు, మన స్వయం క్షేత్రంలో ఉన్నటువంటి మేధా దక్షిణామూర్తి విద్యలకు అధిపతి. ప్రతి ఒక్కరు విద్యార్థి కూడా విద్యలో రాణింపుకు మరియు ప్రథమ శ్రేణుల ఉత్తీర్ణతకు, విదేశీయానయోగం, ఆరోగ్యము, ఐశ్వర్య వృద్ధి, వ్యాపార వృద్ధికి మన దక్షిణామూర్తి స్వామివారికి విశేషంగా అభిషేకం ఉంటుంది. మరియు ప్రతి శుక్రవారం కూడా భ్రమరాంబదేవి అమ్మవారికి అభిషేకం మరియు కుంకుమార్చన ఉంటుంది. ప్రతి శనివారం నవగ్రహ పూజలు, శనీశ్వరుల తైలాభిషేకం ఉంటవి. ప్రతి ఆదివారం మన ఆలయంలో ఉన్న క్షేత్రపాలకుడు వీరభద్ర స్వామివారికి ప్రత్యేక అభిషేకం ఉంటుంది. ప్రతి సోమవారం విశేషంగా స్వామివారి గుంటుమల్లయ్య స్వామివారికి అభిషేకములు ఉంటాయి. ప్రతి ఒక్క భక్తుడు యొక్క స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పి కోరుకున్నాం. అర్చకులు దాములూరు కృష్ణశర్మ. ఓం నమ శివాయ. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. రోషనో రోషమాన శోభన శోభమాన కళ్యాణ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.